మరి చేస్తాను, కొడుకులు లేరు, ఏదో ఉల్లిపాయలు కొన్నందుకు.
గిజ ఐదు చూడ ఐదు సన్న గిజ ఐదు వందలు.
ఏం బేరం ఉండదు నాయన.
కోట బొమ్మల నుంచి వచ్చి
Ramagiri fifty five kilometre పత్తి వెళ్తారా. గూడుమూరు, నరసింహపట్నం, सुबह सुबह चार बजे आता है।
హ్మ్.
పావుతకు నాలుగు నాలుగు ప్రాంతం.
హ్మ్.
అటు పరసంబా మాది.
ఎన్నాళ్ళైనా ఉంటాయి సంవత్సరం దాకా.
ఉంటాయా? ఆహా! ఇది ఇది Hi friends, welcome back to our channel. Me Chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఒరిస్సా గజపతి డిస్ట్రిక్ట్ Parlakimidi సంతకి పాతపట్నం దగ్గర బార్డర్ అండి అది, ఆంధ్రాకి ఒరిస్సాకి. ఇక్కడ చుట్టుపక్కల గిరిజనులు ఎక్కువ వస్తారని తెలిసిందండి. ఆ గిరిజనులు వస్తారండి ఆ సంతకి. ఆ సంతకు వచ్చి ఏమేమి కొంటారు, అసలు అక్కడ రేట్లు ఏంటి, ఆ సంతలో ఏమేమి దొరుకుతాయి ఒకసారి చూద్దామండి. ఇదిగోండి ఆ సంతలోనే ఉన్నానండి. మరింత ఆలస్యం వీడియోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి Parlakimidi సంత అండి ఇది, ఒరిస్సా గజపతి. చూడండి ఇక్కడ కోళ్ళు తెచ్చారండి. ఇదిగోండి ఈ సంతకు వచ్చారండి. చూడండి ఇక్కడ కోళ్ళు కూడా అమ్ముతారండి. ఇక్కడ చుట్టుపక్కల గిరిజనులు కూడా వస్తారండి. లోపలికి వెళ్దాం ఒకసారి చూద్దాం ఆ సంత ఎలా ఉందో ఒకసారి. ఇదిగోండి సంత కొనడానికి వస్తున్నారండి తమ్ముడు. ఎక్కడి నుంచి వచ్చారు తమ్ముడు?
है Ramagiri
ఎక్కడి నుంచి వచ్చారు? Ramagiri.
six fifty five kilometre
Fifty five kilometres. ప్రతి సంతకి వెళ్తారా మీరు?
పత్తి వెళ్తారా. గూడుమూరు, నరసింహపట్నం, చింతాడ,
మీరు వెళ్తారు. కోళ్ళు రేట్లు ఎలాగ ఉన్నాయి నాన్న?
పలాస. ఆయా వెయ్యి రూపాయలు, పదకొండు, ఎనిమిది వందలు.
ఓకే. చూడండి కోళ్ళు కొంటారు రండి. ఇక్కడ తమ్ముడు తెచ్చాడు.
ఫోన్ తిరిగి నాటుకోలు అయిపోయింది.
ఎంత టైం బయలుదేరావు నాన్న అక్కడ? ఎంత టైంకి అక్కడ బయలుదేరావు? అడుగు ఒకసారి.
రిటర్న్ రిటర్న్
कब स्टार्ट हुआ तो उधर से?
सुबह सुबह चार बजे आता है।
सुबह चार बजे।
ఆహా, నాలుగు గంటలకి. అదండి, అంత దూరం నుంచి ఈ సంతకైనా వస్తాడు ఇతను. ప్రతి సంతకు కూడా ఈయన వెళ్తుంటారు. ఈ కోళ్ళు వ్యాపారం చేస్తారు.
కోల్కా
ఓకే, ఓకేనా, thank you. ఇక్కడ కోళ్ళు దొరుకుతాయండి సంతకు వస్తే, తక్కువ రేటుకే దొరుకుతాయండి.
ఫోటో కాడికి థౌ ମୁଁ କୁକୁଡ଼ା ଧରିବି, କୁକୁଡ଼ା ଧରିଲା ବେଳେ ଫଟୋ କାଢ଼ ହେଲା କି? କୁକୁଡ଼ା କି କୁକୁଡ଼ା
ఓ చూడండి రేట్ కోళ్ళు అండి, ఇతను అమ్మారండి. తెలుగు ఎక్కడి నుంచి వచ్చారు?
ఇదిగో వస్తాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేమా కోట బొమ్మల నుంచి.
ఓ దూరం కదా అది. ఎంత టైంకి అక్కడ బయలుదేరారు నాన్న అక్కడ?
అక్కడ సాయంత్రం బయలుదేరుతాం, ఇక్కడ వచ్చినప్పుడు రా నైట్ పన్నెండు అవుతుంది.
నైట్ ఇక్కడ ఉంటారా?
ఇక్కడ మేము మేము ఉంటాం.
సౌకర్యాలు అక్కడి నుంచి తెస్తారు.
ఓకే. మీరు ఇక్కడ ఉండిపోతారు, నైట్ ఉండిపోతారు ఈ సంతలో. మరి భోజనం ఎలాగా?
నైట్ ఉండిపోయి మళ్ళీ భోజనమా తెప్పించుకుంటాం అక్కడి నుంచే.
ఆహా, ఊరు నుంచి తెస్తారు, తెచ్చేసుకుని తినేసి ఇక్కడ ఉంటారు మీరు. మీరు ఎక్కడెక్కడ సంతలకి వెళ్తారు?
ఈ ఒక సంతే మాకు ఎరిక, ఇంకా వేరే సంత నేను వెళ్ళడం లేదు.
వెళ్ళడం లేదు. ఇక్కడికి వస్తే చెల్లుతాయా?
వాళ్ళు తెచ్చుకుంటారు, వాళ్ళ దగ్గర మేము తెచ్చి అమ్ముకోవడమే. మాది ఈ ఊరే.
మీది ఈ ఊరేనా? ఓహో, మీరు కోట బొమ్మల నుంచి వాళ్ళు తెస్తే వాళ్ళ దగ్గర మీరు కొనుక్కొని సంతలో మీరు అమ్ముతారు. అదే అండి.
అమ్ముతారు.
రేట్లు ఎలాగ ఉంటాయి నాన్న ఒక కోడి?
రేటా ఆయన ఏడు వందలు వేస్తున్నారు
ఏడు వందలు ఒక కోడి, కోడి లెక్కనా?
కోడి లెక్క.
ఓకేనా, thank you. సంత అంటే చూడండి, సంతకి వచ్చారండి. ఇదిగోండి కోళ్ళు ఇవి తెచ్చారండి. ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చారు నాన్న?
టెక్కలి.
టెక్కలి. ఆహా, టెక్కలి. ఎంత టైంకి బయలుదేరారు ఇక్కడ?
అక్కడ నాలుగుకి,
నాలుగు బయలుదేరారు. నాలుగు బయలుదేరి ఇక్కడికి వచ్చేసారు,
నా పావుతక్కువ నాలుగు, నాలుగు ప్రాంతం బయలుదేరి.
బయలుదేరారు. అది మీరు ప్రతి సంతకి వెళ్తారా నాన్న?
ప్రతి సంతకి అంటే ఒక శనివారం సంత Paralakimidi వస్తాము, లేదు అనుకుంటే పూండి సంతకి వెళ్తాము, పూండి సంతకి వెళ్తాము.
ఆయన టెక్కలి నుంచి వస్తున్నారు.
లేదు అంటే విలేజ్లోనే ఎవరో కోళ్ళు రాబాబు అంటే ఊరు వెళ్తాము.
ఊరు వెళ్తారు. కోళ్ళు మీరు కొనుక్కొని తెచ్చి సంతలో అమ్ముతారా?
మాది చిన్న, మాది టెక్కలి చిన్న బజారు, టెక్కలి చిన్న బజారు. మాకు చికెన్ కొట్టు ఉంది. ఆ కొట్టు కోసం వ్యాపారం కోసం ఇలా సంతల్లోనికి వెళ్ళి ఊర్లోనికి వెళ్ళి కొనుక్కొని అమ్ముకుంటామండి.
ఓ, మీరు చికెన్ వ్యాపారస్తులు. ఇదిగోండి ఈ సంతకు వచ్చి ఇదిగోండి ఈ గురువు గారు కొన్నారండి. ఇదిగోండి, మీరు కొనుక్కొని తీసుకుని వెళ్ళిపోతారనమాట. ఓకేనన్న, thank you.
సౌకర్యం
కోళ్ళు ఇవి సంతలో తక్కువ రేటుకి దొరుకుతాయండి కోళ్ళు. ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలన్నీ ఈ సంతకు వచ్చి కొంటారని అనేసి ఈ సంతకి తీసుకొచ్చి అమ్ముతారండి. ఇప్పుడు ముసలమ్మ వచ్చిందండి సంతకి. అమ్మా ఎంత రేట్ అయింది?
చెప్పు. ఐదు వందలు
ఐదు వందలకా?
నేను
చూసారా మాట్లాడుతున్నారు.
చెప్తే అమ్మలు చాలా
గిజ ఐదు చూడ ఐదు సన్న గిజ యాభై
ఇక్కడ బేరం చేస్తున్నారండి.
అంత తీయమ్మ అయ్యా అయ్యా అంత తీయమ్మ నేను తినలేక ఇయ్యమ్మ
ముసలమ్మ కోడి తీసు
కాబట్టి
ఎక్కడి నుంచి వచ్చావు?
అటు పరసంబా మాది.
పరసంబ.
నరసమ్మ. ఆహా, అక్కడ నుంచి ఒక్కదానే వచ్చావా సంతకా? కోడి తీసుకెళ్తాను, ఏం చేస్తావు?
మరీ చేస్తాను, కొడుకులు లేరు. ఏదో ఉల్లిపాయలు కొనండి.
ఓకే, అదండి. చాలా దూరం నుంచి వచ్చిందండి ముసలమ్మ. ఇదిగోండి కోళ్ళండి ఇక్కడ తక్కువ రేటు దొరుకుతాయండి.
ఈ సంత ఫేమస్ అండి, బాగానే తక్కువ రేట్లు దొరుకుతాయి అనేసి ఇక్కడికి వస్తారండి, వచ్చి కొంటారండి. మేకలు చూడండి, సంత అండి. చూడండి జనం చూడండి. ఆ లోనకి చాలా దూరం ఉంటుంది, చూపిస్తానండి. ఆ లోన ఉందండి, చాలా జనం వచ్చారండి. చూద్దామా ఓ ఏమేమి వస్తువులు ఇక్కడ దొరుకుతాయో ఒకసారి చూద్దాం. చూడండి, ఇదిగోండి కూరగాయలు కూడా దొరుకుతాయండి ఇక్కడ. ఇవ్వండి పశువులకండి ఇవి. చూడండి ఇక్కడ పశువులకు సంబంధించినవి ప్రతి ఒక్క వస్తువు దొరుకుతుందండి. చూడండి విత్తనాలు చూడండి ఇక్కడ, ఇవన్నీ విత్తనాలండి.
ఇరవై రూపాయలు జడిస్తాను.
ఈ విత్తనాలు అమ్మా ఇవి.
అవునాయి.
ఎక్కడి నుంచి వచ్చావమ్మా?
పరంపర సామాను
సామాను తీసుకోండి. మీరు వెళ్తారా తెస్తారా?
ఫోన్ చేస్తే తోలేస్తాను.
పంపించేస్తారా? ఈ సంతలో అమ్ముతారా? సేల్ అవుద్దా?
అవుతుంది అవుతుంది, లేకపోతే లేదు. మనం ఇది అయ్యా ఏ రోజుకి ఎంత అవుతుందో అవును చెప్తాము.
ఎప్పటి నుంచి వ్యాపారం చేస్తున్నావు?
ఇప్పుడు పది సంవత్సరాలు అయ్యి
సంతలో అమ్ముతారు మీరు? సరేమ్మా.
ఏమనైనా
అదిగోండి బ్యాగులు బేరం అవుతుందండి, వాళ్ళు బేరం చేస్తున్నారండి.
నూట యాభై.
నూట యాభై రూపాయలు అటండి. చీపుర్లు, పుల్ల చీపుర్లు చూడండి ఇక్కడ దొరుకుతాయండి. ఇవి ఎండు మామిడి బద్దలు అంటారు.
మాడి బద్దలు
మామిడి బద్దలు ఆహా.
వంద వంద
కేజీ. ఇదిగోండి మామిడి బద్దలండి అంటారండి. ఇవి చార్జ్ చేస్తారమ్మా ఇవి?
చారుకు
చారు కండటండి ఇవి. ఇవి ఎన్ని రోజులు ఉంటాయమ్మ ఇవి?
ఎన్నాళ్ళైనా ఉంటాయి, సంవత్సరం దాకా కూడా ఉంటాయి.
ఉంటాయా? సంవత్సరం వరకు ఉంటాయా ఇవి? పసుపు సేల్ అవుతున్నాయా?
ఏం బేరం ఉండదు నాయన.
ఏమమ్మా
ఏటో అక్కడ సంత ఇది బేరం ఇది, ఇక్కడికి వచ్చిన తర్వాత మరి బేరమే జనాలు కూడా రారు ఎక్కువ.
ఎక్కడ సంత ఇది?
అల్ల అక్కడ
ముందు అక్కడ జనం వచ్చేవాళ్ళ?
ముందు అక్కడ జనం వచ్చేవాళ్ళు. ఇక్కడ ఈ లోనికి అయిపోయింది కదా, మరి అవులు జనం రారు.
ఓ లోపలికి అయిపోవడం వల్ల జనం రావట్లేదు.
లోపలికి అయిపోయిందని జనం రారు రావడం.
అదండి, ముందు బాగానే ఉండేది వ్యాపారం.
ముందు బాగానే ఉన్న వ్యాపారం అక్కడ ఉన్నప్పుడు.
అవునా?
అవులు రారు.
ఎవరు గిరిజనులే వస్తారు.
అలా పాత బట్టలు కొనడానికి,
ఓ బట్టలు కొనడానికి వస్తారు, కానీ వస్తువులు కొనడానికి రారు.
పాత బట్టలు కొనడానికి, వస్తువులు కొనడానికి రారు. వాళ్ళకి ఏడతారు కదా, వాళ్ళు కొంటారు కొండ మీద ఉన్నోళ్ళు.
కొండ మీద మరి వాళ్ళకి కొన్ని కొన్ని వస్తువులు కావాలి కదా.
కావాలి కానీ మరి కూరగాయలు ఇది అది పరిగెలు కూరగాయలు మనకి బేరం అవుదు.
ఓహో, మీ మీకు ఇలాంటి బేరం అవ్వదు, ఎందుకంటే ఇలాంటి వస్తువులు వాళ్ళకి దొరుకుతాయి కాబట్టి.
ఇలాంటి బేరం దొరుకుతాయి కాబట్టి అవు.
పసుపు దొరుకుతుంది, మామిడికాయలు దొరుకుతాయి, చీపుర్లు.
మాడి బద్దలు సీపులు అన్నీ దొరుకుతాయి వాళ్ళకి, అది బేరం అవు.
ఓ అది వచ్చిందే ఎక్కువ వాళ్ళు వాళ్ళే ఎక్కువ వస్తారు ఈ సంతకి.
వాళ్ళే ఎక్కువ వస్తారు. అలా బట్టలు కొనడానికి
ఆ వచ్చిన వాళ్ళకి ఈ వస్తువులు దొరుకుతాయి, అందుకే వాళ్ళు కొ చేపలు కొంటారు ఎక్కువ.
దొరుకుతాయి. ఆ, చేపలు కొంటారు,
వాళ్ళకి దొరకని ఓ వాళ్ళకి గిరిజనులకి దొరకని వస్తువులు కొనుక్కొని వెళ్తారనమాట.
కొనుక్కొని వెళ్తారు.
సరే సరేనమ్మా.
కానీ ప్రతి వారం ఏ వారం వస్తారు, ఏ వారం రారు వాళ్ళు కూడా. అలా అన్ని సామాన్లు కదా
ఓ వాళ్ళకి దొరకడం వల్ల వాళ్ళు రారు, మీకు వ్యాపారం కూడా పడిపోయింది.
పడిపోయింది.
సరేనండి,
అవును.
సరేనమ్మా. అయితే ఇవ్వండి చేపలండి. అంటే సంతలో ప్రతి ఒక్క వస్తువు దొరుకుతుంది. వంతు ఎంతమ్మా?
యాభై రూపాయలు నాయన.
యాభై రూపాయలా? ఏదైనా యాభైయేనా? మీది ఇదే ఊరమ్మా? ఎక్కడి నుంచి వచ్చారా?
మంది ఊరేనే.
ఇవి కొంటారా?
అని అన్ని వారాలు
ఇవ్వండి పసుపు. అవేటమ్మా?
లేదు, పచ్చి పసుపు.
ఓ అది వేరే పసుపా?
సార్ కంద కావాలా? సార్ కంద.
ఇది ఇది వేరే పసుపు, అది వేరే రకం పసుపా?
ఇది పచ్చి పసుపు, అది ఎండు పసుపు. తీసుకెళ్తారు తీసుకెళ్తారు మందులు ఉంటుంది బాబు.
అది ఆహా, పచ్చి పసుపు అది. ఇవి మామిడి బద్దలే కదా? ఓ అవి అమ్ముతారు.
మరి అమ్మకపోతే
ఇక్కడ ప్రతి చూడండి, ఇలాంటి వస్తువులు కూడా ఇక్కడ ఈ సంతలో దొరుకుతాయండి. ఇదండి సంతలో చూడండి, జనం చూడండి ఎంత క్రౌడ్ ఉందో చూడండి. ఇదిగోండి అటు పశువులు అమ్ముతారండి. చూడండి జనము. ఇది Parlakimidi santha అండి. బట్టలు కూడా ఇక్కడ చూడండి తక్కువ రేటుకే దొరుకుతాయండి ఇక్కడ. అద్దాలు అంటే ఆడవాళ్ళకి సంబంధించిన సామాన్లు అండి ఇవి. చూడండి ప్రతి దొరుకుతుందండి. చూడండి కొంటున్నారండి. క్లౌడ్ చూడండి ఎలాగుంది సంత. మంచు చూడండి ఎలా ఉంది చూడండి. ఇప్పుడు చూడండి మంచు కూడా చుట్టూ బాగానే పడుతుందండి. ఇదిగోండి కొంటున్నారండి. గిరిజనులండి వీళ్ళు వస్తారండి. గిరిజనులు ఎక్కువ సంతకు వస్తారు కదా, వాళ్ళు గిరిజనులు. చూడండి ఎంత బాగా వాళ్ళు కట్టారు రెండు మేక పిల్లలు. ఇది కట్టేస్తారా దీనికి? దీనికి కట్టేస్తారా? దీని మీద తీసుకెళ్తారా? తీసుకొచ్చారా? ఈ ఈ బ్యాగులను పెట్టేసా? ఇదిగోండి ఆ బ్యాగులో కట్టేసి రెండు మేకలు తీసుకొచ్చి చూడండి సైజు కొన్నోటి తీయాలి.
యాభై రూపాయలు ముప్పై నలభై.
పశువులు చూడండి జనం. ఇక్కడ టిఫిన్ కూడా దొరుకుతాయండి. చూడండి, ఇదిగోండి పూలు అన్నీ దొరుకుతాయండి ఇక్కడ. సేల్ అవుతుందమ్మా? ప్రతి శనివారం వస్తావు కదా అమ్మాయి సంతకి? ప్రతి శనివారం వస్తావు. ఇక్కడండి అమ్ముతారండి. చూడండి వాళ్ళు టిఫిన్ చేస్తున్నారు. ఇదిగోండి మేకలు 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 దొరుకుతున్నాయండి. ఇక్కడ తక్కువ రేటుకి దొరుకుతాయండి. ఇదిగోండి సంతకు వచ్చారండి. చూడండి జనం ఎలాగున్నారు. ఇక మేకలు. నాన్న మీ పేరు?
భూపతిరావు, కొమ్మనాపల్లి.
ఓ ఎక్కడి నుంచి వచ్చారు నాన్న? కొమనాపల్లి. ఏం నాన్న వచ్చారు ఇక్కడికి?
మేకలు తెచ్చిన
మేకలు తెచ్చారా? ప్రతి సంతకి మీరు మేక తీసుకెళ్తారా? ప్రతి సంతకి ఏ ఏ సంతకి వెళ్తారా?
మేడల్స, సీతంపేట, Parlakimidi,
నేరడాల్స ఏ రోజు అవుతుంది నాన్న?
లక్ష్మవరం,
లక్షవరము. సీతంపేట సోమవారం.
సోమవారం.
ఆహా. సంతలు అంటే సేల్ అవుద్దా నాన్న? మీరు ఎక్కడికైనా తెస్తారు నాన్న?
మేము ముఠాకి వెళ్తే
ముఠాకి వెళ్ళి తెస్తారు. అంటే ఏరియా మీద తిరుగుతారా? ముఠా అంటే ఏరియా మీద తిరుగుతారు.
ఏరియా మీద తిరిగితే
ఏరియా మీద తిరిగి తెస్తారండి. అదండి, ఏరియా మీద తిరిగి తెచ్చి అతను అమ్ముతారట. మీరు ఎంత టైంకి వచ్చారు? వచ్చారు
తెల్లవారు ఇక్కడ ఐదుకి,
ఐదుకా? అక్కడ ఎంత టైం బయలుదేరారు?
అక్కడికైనా ఐదుకే, సీతంపేట నాలుగుకి, నాలుగున్నర, మా ఊరికి మూడున్నర నాలుగుకి.
ఓహో. మీ ఊర్లో ఎంత టైం బయలుదేరారు? బయలుదేరారు. వ్యానాయి కడతారా?
ఆటో ఆటో లగ్గేజ్ ఆటో కానీ వ్యాన్ కానీ
అయితే వచ్చేవన్నీ సేల్ అయిపోతాయా? చెల్లిపోతా.
ఒక వారం అవుతుంది, ఒక వారం ఉండిపోతే ఉండిపోతుంది.
అది సేల్ అవనాడు ఏం చేస్తారు నాన్న మళ్ళీ?
మళ్ళీ అదే ఆటో మీద వెళ్ళిపోతుంది.
ఆటో మీద అప్ అండ్ డౌన్ చార్జెస్ పేలుతాయి. సరే, భోజనం చేశారా?
లేదు టిఫిన్కి వెళ్తాం.
టిఫిన్కి వెళ్తారు. ఇప్పుడు ఏమైనా సేల్ అయ్యాయా?
అయిపోయింది, ఈ పొద్దు అయిపోయినా.
పూర్తిగా అయిపోయినాయి. ఓకే, thank you నాన్న. అయితే ఉంటానైతే, బాయ్. క్లౌడ్ చూడండి, ఇది ఇక్కడ మేకలు దొరుకుతాయండి. ఇది ఇక్కడ మేకలు అండి ఈ ఏరియాలో అన్ని మేకలు. చూడండి జనం ఎలాగోన్నారు. ఇదిగోండి బేరం అయిపోయినాయండి. ఎంత బాగున్నాయి.
ఇదండి సంత.
మాకు
ఆ! రేట్లు ఎంత ఉంటాయి నాన్న?
ఇక్కడ ఎంత ఒక్కొక్క మేంగాల్లో ఏంటి
ఒక మేక ఎంత రేటు ఉంటది?
ఎంత పది లక్షలు ఉంటుంది మరి.
పదేసి వేలు ఉంటదా? ఆహాహా! అంటే రేటు బయటికి ఇక్కడికి తేడా ఏముంటదా?
తేడా ఏంట్లేదు, రూపాయి దొరుకుతానికి వస్తున్నారు అందరూ.
హ్మ్. హుహు. Okay. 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 Okay.
వ్యాపారం మన జీతము అందుకుని చేస్తున్నారు అది.
Okay. Okay. వ్యాపారం చేస్తున్నారంట. మీరెక్కడ కొంటారా?
కొనుక్కునేనే అక్కడ తొమ్మిది ఐదుకి కొంత ఐదు రూపాయలు ఐదు వందలు దొరుకుతుంది అనుకుని ఇక్కడ వస్తున్నారు అందరు.
ఓహ్! ఎక్కడో కొనుక్కొని ఇక్కడ తెస్తారు. సంతకి తెచ్చి లాభం అంతా ఐదు వందలు కూలి వస్తదనేసి తెచ్చారు.
అంతే అంతే అంతే.
అదే. సరే అండి. అదే అండి. మీరు ఎక్కడి నుంచి వచ్చారు నాన్న?
ఎక్కడైనా ఈ గజపతి డిస్ట్రిక్ట్ మరి ఆంధ్ర వెళ్ళి
మీరు ఈ సంతే ఉంటారా? ప్రతి సంతకెళ్తారా?
లేదు, ఈ సంతకి ఐదు వందలు దొరికితే సారి మా కుటుంబము అందరూ తింటారు ఈ ఐదు వందలు మరి అంతే.
ఆహాహా! అంటే ఇంక నువ్వు క్లోజ్ అప్ అండి. ఇవండి తక్కువ రేటు గట్టా వస్తాయనేసి అతను వస్తారండి. వచ్చి కొనుక్కొని, అంటే కొనుక్కొని తెచ్చినోళ్ళు ఉన్నారు. ఎక్కడికైనా తీసుకెళ్ళి అమ్మేవాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారండి. వాళ్ళ కూలి ఖర్చులు వస్తాయనేసి వాళ్ళు వస్తారటండి సంతకి. అదండి ఇక్కడ విషయము. ఇది Parlakimidi santha అండి. గజపతి డిస్ట్రిక్ట్ అండి ఇది. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోలో కలుసుకుందాము. బాయ్. బాయ్.